గురు పూర్ణిమ అనేటటువంటిది వస్తున్నది. దీనికి వ్యాస పూర్ణిమ అన్నారు. కలి ప్రారంభంలో ఉండేటువంటి వ్యాస మహర్షి యొక్క పేరు మీద సుమారు 5000 సంవత్సరాల నుంచి భారతదేశంలో వ్యాస పూర్ణిమ ఉంటూ వ్యాస పూర్ణిమ సాధారణంగా అనేక అర్థాలతో ఉన్నది. ప్రధానంగా దక్షిణాయన ప్రారంభంలో మొన్న శయనేకాదశి అని మొన్న గడిచినటువంటి నాటి నుంచి ఈ విష్ణువు మహా చతుర్థ భువనాల్ని పరిపాలన చేస్తూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటువంటి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రను అవలంబిస్తాడు. అందుకని మనం లౌకికమైన కార్యాలలో శుభాలు కోరేవారు ఇప్పుడు చేయకూడదు. దానికి ముందుగా ఒక ఆత్మవిమర్శ చేసుకోవలసినటువంటి తపోనిష్టతో ఒక వ్రతాన్ని అవలంబించాలి అని చెప్పి పెద్దలు అన్నారు. అదే చాతుర్మాస్య వ్రతం అని. చాతుర్మాస్య వ్రతం అంటే 4 మాసాలు ఆషాఢం నుంచి ఉండవలసిందే. ఆహార నియమము, నిద్ర, వ్యవహారము అన్నిటిలోనూ కూడా నియమనిష్టలతో కూడుకొని కేవలం భగవద్ధ్యానం చేస్తూ క్షేమాన్ని కోరాలి. తను చేసినటువంటి దోషయుక్తమైన కార్యములు ఏవైనా ఉంటే ఆ పాపక్షయం కోసమని ఈ నిష్టని అవలంబించాలి అని చెప్పి చెప్పారు. దాంట్లో అందరికీ ఆబాల గోపాలానికి చెప్పబడింది. కేవలం కొందరు అనుకుంటారు అది ఎవరో యతీశ్వరుడికి సన్యాసికి అని. యతీశ్వరుడికే కాదు, అన్ని కుల వర్గములకు స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ చెప్పబడిన వ్రతం ఇది. మన స్మృతులు అలా చెప్తున్నాయి. యతి విధాయకంగా చేస్తాడు, అక్కడ ఎక్కువ తిరగకూడదు. సాధారణంగా తిన్న చోట పడుకోకుండా, పడుకున్న చోట తినకుండా ఎప్పుడూ నిరంతరం తిరిగేవాడు. ఏ స్థానంలోనూ తనకొక వ్యామోహం కలగకుండా చూసుకునేవాడు యతీశ్వరుడు. అట్టివాడు కూడా ఒక క్షేత్రాన్ని ఎన్నుకొని ఈ చాతుర్మాస వ్రతం ఎక్కడికి వెళ్ళకుండా దొరికిన దాంట్లో ఏది దొరికితే అది ఆహారం తీసుకొని ఈ దీక్ష చేయాలని ఉంది. అంటే మనుషుడు ప్రతివాడు క్షేమాన్ని కోరతాడు, తర్వాత లాభాన్ని కోరతాడు. చాలా చోట్ల లాభాన్ని కోరి క్షేమాన్ని మర్చిపోతూ ఉంటాడు, క్షేమం అడగడం మర్చిపోతాడు. లాభం మీదే ఎక్కువ దృష్టి ఉంటుంది. క్షేమం యొక్క ప్రాధాన్యత ఎప్పుడు తెలుస్తుందంటే తన ఆపద వచ్చినప్పుడు ఓహో క్షేమం ముఖ్యం కదా అన్నప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఈ మనుషుడికి ఉండేటటువంటి ఈ వివేకం యొక్క లోటుపాట్లలో ప్రతివాడు దేన్నో లాభాన్ని, దేన్నో పదవిని, ధనాన్ని ఆశించి పరిగెత్తేటప్పుడు తన క్షేమాన్ని మర్చిపోతాడు. కాబట్టి ఆత్మవిమర్శ, ప్రాయశ్చిత్తము, వ్రతదీక్ష, భగవద్ధ్యానము అందరికీ విధించబడ్డాయి. ఈ కాలంలో అందరూ కూడా పని చేయవలసిందే. చాలామంది అనుకుంటూ ఉంటేవారు ఆ రోజుల్లో ప్రయాణాలకు వీలు లేదు, రైళ్లు లేవు కాబట్టి, వర్షాకాలం కాబట్టి ఒక చోట ఉండమన్నారు. అలా కాదు. దక్షిణాయనం లోకానికి క్షేమాన్ని తక్కువ ఇచ్చేటటువంటిది. పోయిన సంవత్సరం మనం ఇలాగే ఈ వ్యాస పూర్ణిమ జరుపుకున్నప్పుడు లోకానికి క్షేమం కోరండి, ఎవరికి ద్వేషం వల్ల కానీ, స్వలాభ పరత్వం చేత కానీ, అహంకారం చేత కానీ ఎవరు ఎవరికి అపకారం చేయకుండా ఉండేటువంటి క్షేమం కోరండి. క్షేమం రెండు రకాలుగా ఉంటుంది. ఈ ప్రకృతిలో భూకంపాలు రావచ్చు, అగ్నిపర్వతాలు పగలవచ్చు, అతివృష్టి కావచ్చు, అనావృష్టి కావచ్చు. అది అలా ఉండగా మనుషుడు మనుషుడికి చేసేటటువంటి అపకారం, మనుషుల వల్ల మనిషికి వచ్చేటటువంటి అక్షేమం, దుఃఖం మనం ఎక్కువగా చూస్తున్నాం. క్రితం సంవత్సరం నుంచి మనం అనేక విషయాల్లో మనుషుల యొక్క మూర్ఖత్వము, అజ్ఞానము, అహంకారము సాటి మానవుని ఏ విధంగా బాధిస్తుందో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఆత్మవిమర్శలో మొట్టమొదటిగా కోరుకోదగింది, నా వల్ల నాకు క్షేమం కలగాలి, నా వల్ల ఇతరులకు కూడా క్షేమం కలగాలి, నేను ఎవరికి అపకారం చేయకుండా ఉండేట్టు అనుగ్రహించు అని భగవంతుని ప్రార్థించడం. మతము కులము ఏదో అహంకారం మనిషికి వస్తుంది. నిజానికి ఎన్ని మతాలు ఉన్నాయి అని అడిగితే ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని మతాలు ఉన్నాయి. సామాన్యంగా అందరూ ఒక మతం అని అనుకోవడం అది పెద్ద కరెక్ట్ కాదు. అది ఒక సాంప్రదాయం, ఒక మతం, ఒక కులంలో, ఒక గోత్రంలో పుట్టినా ప్రతి వారి వ్యక్తిత్వంలోనూ వేరువేరే మతాలు, స్వభావాలు ఉండనే ఉంటాయి. కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక మతం ఉంది. అలాంటిది నా మతం నాకొక్కడికే సమంజసం కావాలి కానీ మరొకడికి అయి తీరాలనేటువంటి శాసనం ఉండకూడదు. అలాంటి స్వభావం, అటువంటి ప్రకృతి, అటువంటి స్వాతంత్ర్యము పరమేశ్వరుడే సమస్త జీవకోటికి ఇచ్చాడు. క్షేమం అంటే జంతువులు ఉన్నాయి, అనేక పశుపక్షాదులు ఎన్నో ఉన్నాయి, జలచరాలు ఉన్నాయి, భూచరాలు ఉన్నాయి, గగనచరాలు ఉన్నాయి, క్రిమికీటకాలు ఉన్నాయి. ఈ అనంతకోటి జీవరాశులలో బహుశా మనుష్య శరీరాల్లో ఉండే జీవకోటి నూటికి ఒక పాలు మాత్రమే, 1% మాత్రమే మనుషుల్లో ఉన్నాయి జీవులు. మిగతా 99 పాళ్ళు కూడా ఇతర శరీరాల్లో ఉన్నాయి. వాటికి కూడా భగవంతుడు ఆ జీవులకు కూడా క్షేమాన్ని ప్రసాదించాడు, స్వాతంత్రాన్ని ప్రసాదించాడు. అహంకారం లేకుండా క్షేమంగా బతకమని జంతుజాలాన్ని కూడా ఆయన వరం ఇచ్చాడు. కానీ ఆ ఇచ్చిన వరం మనుషుడికి మాత్రం కనపడటం లేదు, గుర్తించటం లేదు. అందుకని కష్టపడుతున్నాం.
అందుకని దేనివల్ల మనకి ఈ క్షేమం అనేది కలుగుతుంది అని విమర్శించేటట్టయితే యజ్ఞాల వలన, క్రతువుల వలన, లేకపోతే జపతపాల వలన అంటే కూడా అతీతమైన ఒక విషయం అనేది, దాని పేరు ధర్మం.